అందరికీ నమస్కారం. నేను మీ S S Raju, chairman and managing director, Raja infra developers. చాలా బాధగా ఉంది, కష్టంగా కూడా ఉంది. అయినప్పటికీ ఈ విషయాన్ని తప్పకుండా మీకు చెప్పాలి. మనుషులుగా పుట్టాం, మానవత్వాన్ని మర్చిపోయాం. తల్లిదండ్రులను రోడ్డున పడేస్తున్నాం. తినడానికి, బ్రతకడానికి, జీవించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఎన్ని ఉన్నా, ఎంత ఉన్నా తల్లిదండ్రులు లేని జీవితం వ్యర్థమండి, సున్నా. నువ్వు ఏడుస్తున్నప్పుడు నీ కళ్ళీ కన్నీళ్లను తుడిచారు. నువ్వు బాధపడుతున్నప్పుడు వాళ్ళ భుజాలపై వేసుకొని ఆ యొక్క భారాన్ని మోసారు. ఆ తల్లి తన గర్భంలో తొమ్మిది నెలల పాటు నిన్ను మోసింది. ఎన్నో రకాల ఇబ్బందులు పడింది. నీ తండ్రి నీ కొరకు తన జీవితాన్ని త్యాగం చేశాడు. మనకంటే ముందు ఆ గర్భంలో ఎంతమంది వెళ్ళిపోయారో తెలియదు, ఎంతమంది చనిపోయారో కూడా తెలియదు. అయినప్పటికీ నిన్ను బ్రతికించుకోవాలనే తపన, నిన్ను కాపాడుకోవాలనే తపన, నిన్ను చూడాలనే తపన ఆ తల్లిదండ్రులకు ఎంత కలిగిందో మనం వివరించలేము. ఆ తపననే, ఆ ఆశనే, ఆ చూపే ఈరోజు నువ్వు నేను బ్రతికున్నామండి. నిర్దాక్షిణ్యంగా తల్లిదండ్రులను రోడ్డున పడేస్తున్నారు, అనాథాశ్రమాల్లో వేస్తున్నారు. పుట్టెడన్నం కోసం తల్లిదండ్రులు ఈ రోజున రోడ్డెక్కాల్సిన పరిస్థితి, రోడ్డెక్కాల్సిన కర్మ. అది కేవలం ఎవరో తెలుసా? నువ్వు నేను మాత్రమే. ఒకసారి ఆలోచించ ఒక్కసారి ఆలోచిద్దామా? తల్లిదండ్రులు లేకపోతే, తల్లిదండ్రులు మనల్ని బ్రతి బ్రతికించుకోకపోతే ఇవాళ మనం ఎక్కడుండే వాళ్ళమో ఒకసారి ఆలోచన చేద్దామా? ఒకసారి వారి యొక్క యోగక్షేమాల కొరకు, వారి బాగోగుల కొరకు ఆలోచన చేద్దామా? దయచేసి నాది ఒకటే విన్నపం అండి, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను విడిచిపెట్టకండి.
వారికి ఒక వయసు వచ్చిన తర్వాత నిస్సహాయమైనటువంటి స్థితిలో వాళ్ళ శరీరం ఉంటుంది. ఏది చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. ఒక నమ్మకం, రేపొద్దున నా కొడుకు నా కూతురు నన్ను చూస్తారేమో, నన్ను పట్టించుకుంటారేమో, నాకు కనీసం పట్టెడన్నం పెడతారేమో, రెండు చుక్కల నీళ్లు పోస్తారేమో అనే నిరీక్షణ, ఆ చూపు, ఆ రోజు ఏదైతే వాళ్ళు నమ్మకం పెట్టుకొని నిన్ను కన్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీదే ఉంది. My dear friends, ఈ వీడియో చూస్తున్న మీరు, నేను ఒక సందర్భం చూశాను కాబట్టి ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఆశపడ్డాను. కాబట్టి తల్లిదండ్రులకు దూరంగా ఉండకండి, తల్లిదండ్రులను ప్రేమించండి, తల్లిదండ్రులకు మీరే సర్వమై వారిని బ్రతికించండి, వారికి తోడుగా ఉండండి, వారికి నీడగా ఉండండి. Thank you so much.